Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం న్యూ 2bhk డబుల్ బెడ్రూమ్ హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త డబుల్ బెడ్రూం హౌస్. ఇందులో 2 bedrooms and 2 attached washroom, hall, dining cum kitchen and puja room ఇవన్నీ కూడా ఉన్నాయి. Utility area, car parking, double car parking వస్తుంది. హౌస్ అయితే బాగుంది, కొత్త హౌస్ ఇది. 165 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 3.3 సెంట్స్ వస్తుంది. And house side by side రెండు ఉన్నాయి. ఎవరైతే రెండు కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఛాన్స్ ఉంది. అండ్ దీని facing, cost, remaining details, location ఇవన్నీ కూడా వీడియోలో చూద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ హౌస్ మెజర్మెంట్స్ 33 into 45, 33 అడుగుల వెడల్పు, పొడవు 45 అడుగులు, మొత్తం 165 గజాలు, 3.3 సెంట్స్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది ఎంట్రన్స్ వైపు వస్తుంది. మెయిన్ డోర్ టేక్ వుడ్ వస్తుంది మొత్తం. సో ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. 8.3 into 45, 8.5 into 45 అడుగులు వస్తుంది మొత్తం పొడవు. ఇది మెయిన్ డోర్, టేక్ వుడ్ వస్తుంది. సో మనం చూసేదంతా కూడా హాలు. ఇన్సైడ్ సీలింగ్ అంతా కూడా POP ceiling వస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ వస్తాయి. హాల్ సైజ్ 10 by 23, 10 into 23 అడుగులు. సీలింగ్ లైట్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు ఆల్రెడీ. అండ్ ఇది ఈస్ట్ వైపుకు డోరు, కార్ పార్కింగ్ ఉంది కదా, అటువైపుకు డోర్ ఇది. నార్త్ సౌత్ ఈస్ట్ వుడ్ వస్తుంది డోరు. ఇన్సైడ్ గ్రానైట్ ఫ్రేమ్తో, గ్రానైట్ గుమ్మాలతో ఫ్లష్ డోర్స్ వస్తాయి. అండ్ ఇది టీవీ యూనిట్. మొత్తం పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ వస్తాయి. ఎలక్ట్రికల్ అంతా కూడా gold medal and Finolex combination వస్తుంది. వైరింగ్ అంతా ఫినోలెక్స్, స్విచ్ బోర్డ్స్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ. అండ్ ఇది master bedroom. Master bedroom size 11 by 12, 11 into 12 అడుగులు. 2 విండోస్ వచ్చినాయి. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్ డోర్తో. టాప్లో సీలింగ్ అంతా కూడా POP ceiling వస్తుంది. ఇన్సైడ్ అంతా కూడా సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి. మీరు వుడ్ వర్క్ అయితే చేయించుకోవాలి, వుడ్ వర్క్. ఇది master bedroom attached washroom 4 by 6 ఉంది. Western commode, geyser and shower point, ventilator, wall tiles ఇవన్నీ కూడా కామన్గా ఉన్నాయి.
అండ్ దీని ఫేసింగ్ చెప్పలేదు కదా, ఇది సౌత్ ఫేసింగ్, దక్షిణ ఫేసింగ్ వస్తుంది, సౌత్ వస్తుంది. అండ్ ఈస్ట్ వైపు కూడా కార్ పార్కింగ్ ఉండి డోర్ ఉంది. సో ఒకసారి మీరు ఫేసింగ్ సెంటిమెంట్ ఉంటే కనుక ఒకసారి క్లారిటీ తీసుకోండి. ఈస్ట్ వైపు కూడా డోర్ ఉంది. మనకు బయట ప్రహారీ కూడా 2 ఎంట్రన్స్ గేట్లు ఉంటాయి, రెండు కూడా సౌత్ నుండి లోపలికి రావాలి. సో ఈస్ట్ కూడా వాస్తుపరంగా డోర్ ఉంది కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, 10.6 into 12, 10.5 into 12 అడుగులు. సో ఇందులో కూడా సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి, వుడెన్ వర్క్ చేయించుకోవాలి. అండ్ ఇది అటాచ్డ్ వాష్రూమ్ 4x6 ఉంది. అండ్ దీనిపై నుండి స్టోరేజ్కి ఉంటుంది పైకి. వెస్ట్రన్ కమోడ్ ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి దీనికి, స్టోరేజ్కి ఇందులో ఉంది పైకి. సో చూసారు కదా, ఇది మొత్తం 165 గజాలు, 165 స్క్వేర్ యార్డ్స్, 3.3 సెంట్స్ వస్తుంది. South facing double bedroom house, side by side రెండు ఉన్నాయి. ఈస్ట్ వైపు కార్ పార్కింగ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ కమ్ పూజ, 13 by 10 ఉంది, 13 ఇంటూ 10 అడుగులు. మీకు సెపరేట్ పూజా రూమ్ కంపల్సరీ కావాలంటే ఇక్కడ మీరు పార్టీషన్ చేసుకోవచ్చు, లేదు ఓపెన్గా కూర్చోవాలంటే అట్లా కూడా చేసుకోవచ్చు. ఛాన్స్ అయితే ఉంది, కస్టమైజేషన్కి అయితే ఆప్షన్ ఉంది, మీరు ఎలా అయితే అలా చేసుకోవచ్చు. కంపల్సరీ సెపరేట్ పూజా రూమ్ కావాలంటే ఆప్షన్ ఉంది. అండ్ ఇదంతా కూడా కిచెన్ 9 by 12, 9 into 12 అడుగులు వస్తుంది. L shape granite platform, SS sink వస్తుంది. మిక్సీ అవి పెట్టుకోవడానికి సాకెట్స్, స్టోరేజ్ ఇవన్నీ కూడా ఉంటాయి. పైన కూడా స్టోరేజ్ ఉంది, అడ్జస్ట్ ఫ్యాన్, ప్రొవిజన్ విండో ఇవన్నీ కూడా ఉన్నాయి. So south facing, west facing ఏంటంటే కిచెన్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది కాబట్టి సో డైనింగ్ కావచ్చు, వాషింగ్ ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా బ్యాక్కి వెళ్ళిపోతాయి. సో ఫ్రంట్ సెక్షన్ అంతా కూడా క్లీన్గా నీట్గా ఉంటుంది. ఎవరైనా అవుటర్స్ వచ్చినప్పుడు, రిలేటివ్స్ వచ్చినప్పుడు కూర్చోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది హాలు. అండ్ ఇది ఈస్ట్ వైపుకి. సో చెప్పాను కదా, కార్ పార్కింగ్, 2 కార్ పార్కింగ్ ఉంటుంది. 8.3 into 45. So length అంతా పొడవు అంతా కూడా పార్కింగ్ ఉంటుంది. వెడల్పు 8 అడుగులు 3 అంగుళాలు వస్తుంది. సో బళ్ళు అయినా కార్లన్నీ పెట్టుకోవడానికి చాలా సిట్అవుట్ కింద కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇటువైపు కూర్చోవడానికి ఈస్ట్ వైపు వస్తుంది. అండ్ ఇక్కడ ఈశాన్యం. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. బయట ఒక వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా utility area, 5.9 by 24 utility. And ఇది కామన్ వాష్రూమ్. ఇది 3.5 by 6 అట్లా ఉంటుంది, 3.5 ఇంటూ 6 అడుగులు ఉంటుంది. ఇండియన్ షీట్ ఉంటుంది ఇందులో. సో వాల్ టైల్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అలా వెళ్తే కనుక వెస్ట్ సైడ్కి సెట్ బ్యాక్ ఉంటుంది.
సో చూసారు కదా, యూటిలిటీ కావచ్చు, డైనింగ్ అండ్ పూజ కావచ్చు, కిచెన్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ ఉంటాయి. సౌత్ ఫేసింగ్ వస్తుంది హౌస్. మెయిన్ ఎంట్రన్స్ అనేది సౌత్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ ఇది ఈశాన్యం. ఇక్కడే bore with motor 180 feet depth వేశారు, మోటార్తో పాటు ప్రొవైడ్ చేస్తారు. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది యాడ్ నెంబర్ 0283. మీరు కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. New individual house, south facing, 165 square yards, 3.3 cents, 33 into 45. And remaining అన్ని పెట్టాము మనం ఆల్రెడీ. స్లాబ్ ఏరియా 1350 స్క్వేర్ ఫీట్ ఉంది. కార్పెట్ ఏరియా లోపల ఇన్సైడ్ 900 స్క్వేర్ ఫీట్ ఉంది. దీని కాస్ట్ 63 ల్యాక్స్, 63 లక్షలు. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ దీని లొకేషన్ రాజమండ్రి రాజవోలు, రాజవోలు ఉంది కదా, బొమ్మూరు రాజవోలు సచివాలయం దగ్గరలో వస్తుంది. సో మీకు క్లియర్గా చెప్పాలంటే ఒక చెరువు ఉంటుంది కదా, ఏఎంజీ స్కూల్ అవి దాటిన తర్వాత అక్కడ వస్తుందన్నమాట. రోడ్డు కూడా దగ్గర, ఆటోస్ అవి కూడా తిరుగుతూ ఉంటాయి. రాజవోలు రామకృష్ణ గార్డెన్స్ దగ్గరలో వస్తుంది ఇది. అండ్ ఈ హౌస్ నుండి బొమ్మూరు ఏఎంజీ స్కూల్ 1 km distance ఉంది. బొమ్మూరు హైవే 2.8 km ఉంది. జిల్లా collector office and Horlicks Peta 2.9 km, Eenadu office Hukumpeta 4.2 km, DMart Hukumpeta 4.8 km, Rajahmundry railway station 5.2 km, Morampudi NH 16 junction 5.9 km, Vemagiri junction 6.4 km, Rajahmundry RTC complex 7.3 km, Kotipalli bus stand 7.1 km, Lala Cheruvu centre 9.7 km, Rajahmundry airport 20.6 km. So చెప్పాను కదా, బొమ్మూరు రాజవోలు ఏఎంజీ స్కూల్ క్రాస్ అయిన తర్వాత వస్తుంది. ఏఎంజీ స్కూల్ నుండి 1 km distance వస్తుంది. Near by Ramakrishna gardens. And మీరు విజిట్కి వచ్చేలా ఉంటే వన్ డే బిఫోర్ అయితే కాల్ చేయండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ ఇవన్నీ కాకుండా మీరు వన్ డే బిఫోర్ అయితే కాల్ చేయండి. అండ్ మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching VIP Properties Online. Please subscribe to our channel. Thank you.